Hi friends, welcome to JS TV. నేను మీ సతీష్ కుమార్. మొట్టమొదటిసారి మన ఛానల్ను, మన వీడియోను చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అండ్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. మన యొక్క ఛానల్ నుంచి ఏ వీడియో రిలీజ్ అయినా కూడా అది మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి ఈ వీడియో షేర్ అవుతుంది. దయచేసి మన వీడియోస్ మీరు చూడండి. ఎంతో ఇన్ఫర్మేషన్ మన యొక్క ఛానల్లో పెట్టాము. ప్రీవియస్ వీడియోస్ మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను playlist link ఇస్తున్నా. Mutual funds గురించి, insurance గురించి, ఇంకా మీ ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి గోల్స్ గురించి నేను ఎన్నో వీడియోస్ చేసి ఉన్నాను. మీకు చాలా ఉపయోగపడతాయి ఆ వీడియోస్. అన్ని వీడియోస్ని మీరు చూడండి. చూడడం వల్ల మన ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది. సో playlist ఆన్ చేసి మీరు రోజుకు అట్లీస్ట్ ఒక వీడియో చూడడం వల్ల మనకు మన ఛానల్ కూడా గ్రోత్, రెవెన్యూ అన్నీ, తర్వాత యాడ్స్ను మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మన ఛానల్కి మీరు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఈరోజు మీరు చూసినట్లు తమ్నైల్లో మీకు ఇచ్చినట్లు చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇది. మీ అందరినీ మేలుకొల్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్ ఎదుర్కొన్నటువంటి ఈ యొక్క సంఘటన అనమాట. ఈరోజే నేను దాని మీద ఒక వీడియో మీ అందరికీ అవేర్నెస్ కోసం చేద్దామనే ఉద్దేశంతో ఈరోజే నాకు కాల్ చేశాడనమాట మన సబ్స్క్రైబర్. ఒక సబ్స్క్రైబర్, మంచి సబ్స్క్రైబర్, మరి చాలా మన ఛానల్ ఫాలో అవుతూ ఉంటాడు రెగ్యులర్గా. అంతేకాదు మరి మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఆయన investment చేయడం జరిగింది. మరి సో హ్యాపీగా ఆయన యొక్క కెరీర్ అనేది, ఫైనాన్షియల్ కెరీర్ అనేది జరుగుతుంది. కానీ ఈరోజు ఆయనకి trading పేరుతో, trading అని చెప్పి స్టాక్ మార్కెట్లో మీతో ఇన్వెస్ట్ చేయిస్తాము, చేయండి, మీకు నెలకు 1,00,000 రూపాయలు ఆదాయం వచ్చేటట్టు మేము చేస్తాము, మీ యొక్క డీమ్యాట్ అకౌంట్ ఉన్నటువంటి డీమ్యాట్ అకౌంట్లోనే 1,00,000 రూపాయలు మీరు డిపాజిట్ చేసుకొని ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ మాకు ఇవ్వండి, మేము మీ తరపున trading చేసి మీకు ఆదాయం వచ్చేటట్టు చేస్తాము, ఆదాయం వచ్చిన తర్వాత మాకు కమిషన్ ఇవ్వండి అని ఈరోజు కర్ణాటక నుండి మరి ఒక ఫ్రాడ్ చేసే ఒక వ్యక్తి కాల్ చేసినట్టు మన సబ్స్క్రైబర్ నాకు చెప్పడం జరిగింది. ఎందుకో ఆయనకి మన మీద నమ్మకంతో ఆయన మరి సార్ని కాంటాక్ట్ చేస్తే ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ఉంటుందనే ఉద్దేశంతో మనకు కాల్ చేశాడు. చేసిన వెంటనే నేను చెప్పాను, సార్ ఇది ఫ్రాడ్, ఇది మోసం, దయచేసి మీరు ఇలాంటి ఫ్రాడ్లో పడద్దండి. చూడండి ఇక్కడ ఎంత తెలివిగా వాడు మోసం చేస్తున్నాడో. మీకు కూడా ఇలాంటి కాల్స్ ఒకవేళ వచ్చింటే, మీకు కూడా ఇలాంటి ట్రాపింగ్ కాల్స్ వచ్చింటే మీరు దయచేసి కామెంట్లో ఖచ్చితంగా తెలపండి, ఎంతోమందికి ఉపయోగపడుతుంది. సో మీకు వీలైతే నా మొబైల్ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి మీ యొక్క ఇలాంటి ఏమైనా సంఘటన జరిగింటే చిన్న క్లిప్పింగ్ వీడియో చేసి కూడా ఒక 1 మినిట్ వీడియో కూడా పంపించండి. నేను దాన్ని మన ఛానల్లో పెట్టి అందరికీ అవేర్నెస్, ఎందుకంటే ఎంతోమంది అమాయకులు ఈ స్టాక్ మార్కెట్లో లక్షలు సంపాదిస్తామని, ట్రేడింగ్లో లక్షలు సంపాదిస్తామని భ్రమతో ఇలాగా మోసగాళ్ళ చేతిలో పడి మోసపోతున్నారు అన్నమాట. వాడు ఏమంటున్నాడంట, మీ అకౌంట్లో, మీ డిమ్యాట్ అకౌంట్లో మీకున్నటువంటి అకౌంట్లో ఆల్రెడీ మీరు ఓపెన్ చేసుకున్న అకౌంట్లోనే మీరు 1,00,000 రూపాయలు డిపాజిట్ చేసి పెట్టుకోండి. నాకు మీ డిమ్యాట్ అకౌంట్ యొక్క యూజర్ పాస్వర్డ్ ఇవ్వండి సార్, అమౌంట్ మీకు లాభం తెప్పించిన తర్వాత మీరు డబ్బులు వేయండి. ఎంత? దాదాపు 20 నుంచి 30 వేల రూపాయలు అడుగుతున్నాడంట. ఎంత ప్లాన్డ్గా స్ట్రాటజీ చూడండి ఇది. ఇప్పుడు చూడండి, మనకు మన డిమ్యాట్ అకౌంట్లోనే అమౌంట్ ఉంటుందని మనకు నమ్మకం ఉంటుంది. సో ఏముంది, యూజర్ ఐడి పాస్వర్డ్ ఇస్తే నా తరపున trading చేస్తాడు కదా, సో నాకెట్లా trading రాదు, నా తరపున trading చేసి డబ్బు సంపాదిస్తాడు, బాగా కూర్చొని హ్యాపీగా తినచ్చు, కమిషన్ ఇస్తాము అని అనుకునేటట్టు నమ్మించి చాలామందికి అది ఈజీగానే అనిపించిండొచ్చు. ఈ మధ్యకాలంలో ఇలాంటి కాల్స్ చాలామందికి ఎక్కువగానే వస్తున్నాయి. ఈవెన్ నాకు కూడా వస్తున్నాయి, అప్పుడప్పుడు వస్తుంటాయి. సో వెంటనే మనము కట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటి నష్టము అనేది మీరు గుర్తుపెట్టుకోండి. నేను ఎందుకు ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అంటున్నానంటే, అసలు ఈ స్ట్రాటజీ వల్ల, ఈ మోసగాళ్ళ యొక్క పన్నాగాల వల్ల మీకు ఎలాగ నష్టం జరుగుతుంది అంటే, ఇప్పుడు మీ డిమాట్ అకౌంటు ఏదో ఒక సెక్యూరిటీస్ ద్వారా, బ్రోకరేజ్ ద్వారా ఓపెన్ చేసుకొని ఉంటారు. అది మీరు మెయింటైన్ చేస్తున్నారా లేదా అనేది వేరే విషయం, అది మీ పర్సనల్. కాకపోతే ఇప్పుడు మోసగాడు వాడు ఏమంటున్నాడు, మీ దాంట్లో 1,00,000 రూపాయలు డిపాజిట్ పెట్టుకోండి మన డిమాట్ అకౌంట్లోనే, మేము ఈ తరపున ట్రేడ్ చేస్తాము, యూజర్ పాస్వర్డ్ చెప్పండి అని అంటున్నాడు. ఇప్పుడు ఎప్పుడైతే యూజర్ పాస్వర్డ్ తీసుకొని మీ తరపున మీ అకౌంట్లో ఎంటర్ అయ్యి ఓపెన్ చేసి trading ప్రారంభిస్తారో, ఉదాహరణకు చెప్తున్నా, సో ఆల్మోస్ట్ ఆల్ మీ యొక్క రైట్స్ అన్ని వాళ్ళకి ఇచ్చేసినట్లే. ఒకవేళ వాడు ఆ షేర్స్ని మీకు, అంటే మీరు ఎలాగో ఇంకా వానితో ఒక ర్యాపో ఏర్పడుతుంది కదా, అంటే నా trading చేస్తున్నాడు కదా అని ఒక మంచి భావం ఏర్పడుతుంది కదా, నా తరపున trading చేస్తున్నాడు, నాకు డబ్బులు వస్తాయి, డబ్బులు తెప్పిస్తాడని. సో ఓటీపీలు కూడా మీరు చెప్తారు. సో వాడు ఒక ఫైన్ టైంలో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈరోజు తీసుకున్నాడు అనుకో, రేపు మన్నాడో మీ యొక్క షేర్స్ కొన్నటువంటి షేర్లు కొనిచ్చి, సో అతనే కొని మీ తరపున ఆ షేర్లని తన అకౌంట్కు, డిమాట్ అకౌంట్కు లేదంటే ఇంకొకరికి డిమాట్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, చాలా జాగ్రత్తగా వినండి నేను చెప్పే టెక్నికల్. నేను బాగా ఆలోచించి మళ్ళీ నా యొక్క నేను ఎక్కడైతే trading చేస్తున్నానో వాళ్ళతో కూడా మాట్లాడి, బ్రోకరేజ్ ఎంప్లాయీస్తో కూడా మాట్లాడితే వాళ్ళు చెప్పినటువంటి సమాచారం ఏంటంటే, సార్ ఇది చాలా ఫ్రాడ్ సార్. నేను కంక్లూడ్ చేసుకోవడం కోసం ఫోన్ చేశాను అనమాట వాళ్ళకి. ఓహో, ఇది ఎందుకు ఇలాగా అంటే వాళ్ళకేం లాభము, ఇప్పుడు లాభం తెప్పిస్తామంటున్నారు, మరి వాళ్ళకేంటి లాభం అంటే, సో ఇలాంటివి అంటే ఇప్పుడు మన యొక్క షేర్ల రూపంలో వేరే వాళ్ళకి అంటే లేదు ఫ్రాడ్ చేసేవాడి అకౌంట్కైనా లేదంటే ఇతరుల అకౌంట్కైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు మీ అనుమతి లేకుండా. కేవలం ఓటీపీ వస్తుంది మీకు. ఏమని వస్తుంది? సో మీ షేర్లు ట్రాన్స్ఫర్ కాబోతున్నాయని వస్తుంది. మీకు కొంచెం అవగాహన ఉండి ఇది ఏదో ఫ్రాడ్ అని తెలిస్తే తప్ప ఆల్రెడీ ఫోన్ చేసి వాడే చెప్తారు, సార్ ఒక ఓటీపీ చెప్పండి, నేను trading చేస్తున్నాను అది ఇది అని చెప్తారు. చెప్పిన వెంటనే మనం ఓటీపీని చెప్పడం జరుగుతుంది. ఆ ఓటీపీ చెప్పిన వెంటనే ఆ షేర్లు ఇతరులకు బదిలీ అవుతాయి అన్నమాట. అయితే గతంలో ఒక 5-10 సంవత్సరాల క్రితం అయితే మాన్యువల్గానే మనము సిగ్నేచర్స్ పెట్టి ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేసే సిస్టమ్ ఉండేది. ఒక బుక్ వచ్చేది, trading అకౌంట్ ఓపెన్ చేసుకుంటే ఒక పెద్ద బుక్లెట్ వచ్చేది, దాంట్లో ఉండేదన్నమాట. ఎవరికైనా మనము ట్రాన్స్ఫర్ చేయాలంటే సిగ్నేచర్ పెట్టి పలానా వాళ్ళు చాలా తతంగం జరిగేది, అది అంత ఈజీ అయ్యేది కాదు. కానీ ఇప్పుడు ఆన్లైన్లో ఎవరికన్నా మన యొక్క యూజర్ పాస్వర్డ్, మన డిమాట్ అకౌంట్ details ఇవ్వడం వల్ల ఇది జరిగే అవకాశం ఉందన్నమాట. సో అప్పుడు నేను రియలైజ్ అయ్యాను, ఓహో ఇంత ప్లాన్ ఉందా. చూడండి, మనకు trading stock market తెలియని వారికి, అమాయకులకు వాళ్ళని ఎరగా చేసుకొని ఇలాంటి మోసగాళ్ళు ఎంత మోసాలు పాల్పడుతున్నారు. ఇప్పుడు మనము ఏదో డబ్బులు వస్తాయి కానీ చాలామంది పెట్టేస్తారు, పెట్టేసి సర్లేండి మీరే చేయండి మాకు ఎందుకు ఇదంతా తెలియదు కదా అనేసి ఇచ్చేస్తారు. నెక్స్ట్ జరిగేది ఏంది? నష్టమే. అంతేకాకుండా వాడు ఒకవేళ చేశాడే అనుకున్నాం, ఏదో వాడు ఆప్షన్ trading అనో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఈక్విటీస్ మీద చేశాడే అనుకున్నాం. సో మార్కెట్లు పడినప్పుడు ఎవడు రెస్పాన్సిబిలిటీ? మార్కెట్లు భారీగా పతనమైనప్పుడు, సో ఏదన్నా జరిగినప్పుడు మనకు తెలుసు కదా మార్కెట్లు ఎంత ఘోరంగా పతనమవుతాయి ఉంటాయో.
సో మైనస్లోకి వెళ్ళిపోయినప్పుడు, లాస్ అయినప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఎవరు, వాడు ఎక్కడున్నాడో తెలియదు. సో ఇవి మన భారతదేశంలో నార్త్ ఇండియా నుంచి చాలా ఎక్కువ వస్తున్నాయి, ముంబై నుంచి, పూణే నుంచి ఇలాంటి కాల్స్. మరి ఈ మధ్యకాలం కర్ణాటక నుంచి వచ్చిందంటే నాకు ఆశ్చర్యమైంది. కర్ణాటక నుంచి కూడా ప్రారంభించారా అంటే ఉండొచ్చు, ఫ్రాడ్ చేసే వాళ్ళు ఎక్కడైనా ఉండొచ్చు, ఎనీవేర్ సౌత్ ఇండియాలో ఉండొచ్చు, నార్త్ ఇండియాలో ఉండొచ్చు. ఎవడైనా కానీ మోసం చేయాలనుకున్నవాడు మన పక్కనే ఉండొచ్చు, మన ఊర్లోనే ఉండొచ్చు కదా. సో ఏదేమైనా మనం అప్రమత్తంగా ఉండాలి. ఫస్ట్ ఇలాంటి కాల్స్ వచ్చినప్పుడు మీరు నో, not interested అని పెట్టేసేయండి, అంతే. దాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టేయండి, అంతే. లేదంటే మీకు ఏమైనా ఫ్రాడ్ జరిగింటే సైబర్ క్రైమ్కి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఒకవేళ కంప్లైంట్ చేస్తే, అంటే ఫ్రాడ్ జరిగింటే, నష్టపోయింటే చేయండి ప్రాపర్. మీరు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ మీకు అందుబాటులో ఉంటాయి. మీకు నెంబర్ కూడా ఆల్రెడీ సైబర్ క్రైమ్ది నెంబర్ కూడా ఇస్తున్నారు. సో ఏమన్నా ఫలితం ఉంటే ఉండొచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే ఆ యొక్క మీరు పడినటువంటి ఆ యొక్క ఎంతైతే నష్టపోయిన డబ్బుని ఆ శ్రమకు తగ్గట్లు మరి మనం లీగల్గా పోవడం వల్ల కూడా జరగచ్చు. ఇవన్నీ ఎందుకు మనం అవాయిడ్ చేసుకుంటే ఇవన్నీ రావు కదా సమస్యలు. లేదంటే కోర్టు చుట్టూ తిరుగుతూ ఉండాలి. సో నేను దాని గురించి ఒక స్టోరీ చెప్తాను. నేను కూడా ఇప్పుడు ఒక కంపెనీ మీద కోర్టుకు వేసాను, జరుగుతోంది, 1 ఇయర్ నుంచి జరుగుతూ ఉంది ఫ్రాడ్ జరిగినందుకు. సో దాని గురించి ఒక వీడియో క్లియర్గా నేను చేస్తాను. అదంతా జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మీ ముందు నేను అందరికీ అర్థమయ్యేటట్టు క్లియర్గా పేజ్ టు పేజ్ నేను చెప్పాలనుకున్నా. అదొక 20 నిమిషాల వీడియో అయినా కూడా చేస్తాను. సో ఏదైనా కానీ మరి ఇలాంటి మోసాలకు మీరు దూరంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. మీ అందరికీ అవగాహన కలగాలని వీడియో చేస్తున్నా. అలాగే మన యొక్క వెబ్సైట్ మరి www.jsinfohub.com అనే మన బ్లాగర్ వెబ్సైట్ మనము ఆల్రెడీ మనం ఇంతకుముందు మీకు వీడియో చేశాను, మనం ప్రారంభించాము. మల్టీ కంటెంట్ అంటే చాలా విషయాలు దాంట్లో మనము అప్లోడ్ చేస్తున్నాము, ఆర్టికల్స్ అన్నమాట. వాటిని చదవండి. నేను స్క్రీన్ మీద కూడా మన వెబ్సైట్ యొక్క అడ్రస్ ఇస్తున్నాను, దయచేసి మీరు విజిట్ చేయండి. మీరు విజిట్ చేస్తే మన యొక్క వెబ్సైట్ కూడా ట్రాఫికింగ్ పెరుగుతుంది. పెరిగితే మనకు కూడా అది ఎంతో కొంత ఉపయోగపడుతుంది. అంటే నేను యాక్చువల్గా మనకు పెద్దగా ఆదాయం ఏమీ రాకపోయినా కూడా, సో ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఫస్ట్ పేమెంట్ మననే వచ్చింది యూట్యూబ్ నుంచి. <laughs> ఫస్ట్ పేమెంట్ వచ్చింది. మినిమం $100 రీచ్ అయిన తర్వాత ఫస్ట్ పేమెంట్ వస్తుందన్నమాట. అంటే నియర్లీ మనం స్టార్ట్ చేసిన కాడ నుంచి 2010 ఛానల్ స్టార్ట్ చేసింది, ఇప్పటి వరకు మొట్టమొదటి పేమెంట్. అయితే ఇక మీదట ఇంకా అభివృద్ధి కావాలని కోరుకున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ వీడియోస్ అన్నీ చూడండి, అలాగే మన వెబ్సైట్ విజిట్ చేయండి. అప్పుడే మన గ్రోత్ అనేది వస్తుందన్నమాట. సో ఏదేమైనా కానీ మనకు ఆదాయం వచ్చినా రాకపోయినా నేను మీకోసము వీడియోలు చేస్తూనే ఉంటాను. దేవుడు మనకిచ్చిన దాంట్లో మనకు చేతనంత వరకు మీకు సలహాలు చెప్పడము లాంటివి చేస్తుంటాను. మీరు ఎవరైనా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే సిప్ కానీ లంసమ్ కానీ మీకు ఏమైనా సలహాలు కావాలంటే నేను మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ కాబట్టి మీరు నా మొబైల్ నెంబర్ ఇస్తున్నా, కాల్ చేయండి, ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను. Thank you very much. Bye.